దేశముదురు సినిమాతో తెలుగులో యూత్ హార్ట్ కొల్లగొట్టేసిన ముద్దుగుమ్మ హన్సికా మోత్వాని మీకు గుర్తుండే ఉంటుంది. అయితే తాజాగా నటి హన్సికా మోత్వానికి ఖరీదైన గిఫ్ట్ లభించింది. ఆమె కుటుంబం ఈ బహుమతిని అందించింది. హన్సికకు 75 లక్షల రూపాయల విలువైన BMW 6 GT సెడాన్ను బహుమతిగా ఇచ్చారు. కన్నడ, తెలుగు, తమిళం ఇంకా హిందీతో సహా అనేక భాషల్లో నటించిన నటి హన్సికా మోత్వాని తన లగ్జరీ లైఫ్ స్టైల్కి కూడా పాపులర్ చెందింది. నటి హన్సికకు ఆమె కుటుంబ సభ్యులు ఖరీదైన కారును బహుమతిగా ఇచ్చారు. ఈ BMW 6 GT car ex showroom ధర 75 లక్షల రూపాయలు. హన్సికకి ఈ గిఫ్ట్ ఎందుకు ఇచ్చారనే దానిపై సమాచారం లేదు. కానీ హన్సిక ఇంకా ఆమె కుటుంబం సరికొత్త BMW 6 GT కారులో కనిపించింది. డెలివరీ కోసం కారును అందుకున్న కుటుంబ సభ్యులు దానిని హన్సికకు బహుమతిగా ఇచ్చారు. హన్సిక స్వయంగా ఈ కారుని డ్రైవ్ చేసింది. BMW 6 GT petrol and diesel వేరియంట్లు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. హన్సికా మోత్వానికి 630i M Sports variant car కూడా ఉంది. ఈ కారు 254 BHP power మరియు 400 NM గరిష్ట టార్క్ ఉత్పత్తి చేయగల 2.0 litre turbocharged inline four cylinder ఇంజన్తో పనిచేస్తుంది. హన్సికకు ఇప్పటికే చాలా ఖరీదైన కార్లు ఉన్నాయి. ఆమె వద్ద Land Rover, Jaguar, Rolls Royce సహా చాలా ఖరీదైన కార్లు ఉన్నాయి.